నుంచి కరీంనగర్ జిల్లాకు, కరీంనగర్ పార్లమెంటుకు వలస వచ్చిన కేసీఆర్ ను బలమైన తెలంగాణ ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని మలి దశ తెలంగాణ ఉద్యమంలో ఎట్లయినా తెలంగాణను సాధించాలని ఈ కరీంనగర్ బిడ్డలు కడుపులో పేగులు దిగేదాకా కొట్లాడి 2 సార్లు ఉప ఎన్నికలల్లా కేసీఆర్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ ప్రపంచానికే ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ నినాదాన్ని వినిపించిండ్రు. మీరు తెలంగాణ ఉద్యమానికి మీరు ప్రతీకలు. అట్లాంటి ఈ ప్రాంతాన్ని ఇక్కడి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోక 2009లో చంద్రశేఖరరావు మీరందరూ బండకేసి కొట్టరని మా పాలమూరికి వలస వస్తే మేము కూడా ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా వాడు కాకపోయినా, మా ప్రాంతం వాడు కాకపోయినా మేమందరం మా పార్టీ కార్యకర్తలందరూ కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి పాలమూరు బిడ్డలు గెలిపించి పల్లకిలో పార్లమెంటుకు మోసుకుపోయిండ్రు. అక్కడ కూడా 2009 నుంచి 14 వరకు పార్లమెంటు సభ్యుడిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన చెప్పుకున్న చంద్రశేఖరరావు ఆ తర్వాత ఏనాడు కూడా మా పాలమూరు వైపు తిరిగి చూడలేదు, మా ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోలేదు. 2004 నుంచి 2009 వరకు ఏ రకంగా అయితే ఈ ప్రాంతంలో ఉండి ఈ ప్రాంతాన్ని మోసం చేసి ఈ ప్రాంత ప్రజలను నమ్మించి నట్టేట ముంచిందో 2009 నుంచి 2014 వరకు అదే విధంగా పాలమూరు బిడ్డల్ని ఇవాళ చంద్రశేఖరరావు మోసం చేసిండు. ఆ తర్వాత గజ్వేల్కి వచ్చిండు, ఆడ 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈయన బండారం బయటపడ్డది. ఇక వాళ్ళు బండకేసి కొడతామంటే ఇవాళ కామారెడ్డికి పారిపోయిండు. మీరు ఆలోచన చేయండి, ఆనాడు సిద్దిపేటలో ఉన్న కేసీఆర్ కరీంనగర్కి వచ్చిండు, కరీంనగర్ లో ఉండే కేసీఆర్ పాలమూరుకు వచ్చిండు, పాలమూరులో ఉండే కేసీఆర్ గజ్వేల్కు పోయిండు. ఇవాళ గజ్వేల్ని కూడా నట్టేట ముంచి మల్లన్న సాగర్ లో ముంచి ఇవాళ కామారెడ్డికి పోయిండు. ఎందుకు ఇన్ని దిక్కులా, ఎందుకు ఇన్ని రకాలుగా కేసీఆర్ ప్రాంతాలను మారుస్తున్నాడు? పిల్లి తావులు మార్చినట్టు ఇవాళ చంద్రశేఖరరావు సీట్లు మారుస్తున్నాడు. ఎందుకంటే అన్నిసార్లు కొన్నిసార్లు అందరినీ మోసం చేయొచ్చు, అన్నిసార్లు అందరినీ మోసం చేసే అవకాశం లేదు కాబట్టి ఇవాళ కామారెడ్డికి వచ్చాడు. నేను ముందే గుర్తుపట్టిన కామారెడ్డికి వస్తాడని, ఆడ వలేసినా కాపు కాసినా ఈసారి కామారెడ్డిలో కామారెడ్డిలో కేసీఆర్ ను పొందబెట్టుడే, కామారెడ్డిలో కేసీఆర్ కట్ట తేల్చుడే.